కూడా నివసించారు. ఇక్కడ కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఇది ఆయన గొప్పతనం. చాలామంది కవులు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు చాలామంది కవులు. నేను ప్రస్తుతం వాళ్ళందరి గురించి చెప్పటం కాదు, ఎవరైతే రాస్తున్నారో, ఏం రాస్తున్నారో ఆ రాసిన దానికి అనుగుణంగా ఆచరించిన వాడే నిజమైన మహాకవిగా నిలుస్తాడు. అట్లా.
మీకు తెలియజేశారు. ఇంకా వివరంగా దాశరధి గారి గురించి చెప్పటానికి మన ముందుకి ఇంకొంతమంది వస్తారు. ఈలోపు మీరు స్నాక్స్ తిని టీ తాగొచ్చు. మన రెండో సెషన్ మొదలవుతుంది. Thank you.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఇందాక బంపర్ ఆఫర్ అని చెప్పాను కదా, అందరు రెడీయా? ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను, దిగిపోవాయి తెగిపోవాయి దిగిపోవాయి తెగిపోవాయి అని అన్నాడు. దాశరథి గురించి కీలకోపన్యాసం చేసిన కవి ఆనందాచారి గారికి కృతజ్ఞతలు చెప్తూ, కీలకోపన్యాసంలో దాశరథి మిత్రుల పేర్లు కొంతమందిని పేర్కొన్నారు.
కవితా గుమ్మం అన్నవాడు, తెలంగాణ కోటి రత్నాల వీణ అన్నవాడు. కనుక ఆయన గురించి ఖచ్చితంగా మనం స్మరించుకోవాలి, ఆయన గుర్తు చేసుకోవాలి, ఆయన రాసిన దాన్ని పదే పదే చదువుకోవాలి, ఆయన రాసిన దాంట్లో ఎంత మంచి ఉందో తెలుసుకోవాలి. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. అంటే ఆయన రచనకు సంబంధించి అంటే పిల్లలందరికీ అన్ని ప్రక్రియలు ఒక్క నవల మినహాయిస్తే దాదాపు.
విప్పాలా? గొంతుకే కాదు, ఏ స్థాయిలో అయితే ఆ స్థాయిలో మీలో కవులు ఉండొచ్చు, కళాకారులు ఉండొచ్చు, చిత్రకారులు ఉండొచ్చు, సంగీతకారులు ఉండొచ్చు. మీకు నచ్చిన ప్రక్రియలో మీరు రాణించి మీ సొంత గొంతుకను మీరు ఆయా సమకాలీన అంశాల మీద ఎక్స్ప్రెస్ చేయటం మంచిది అని ఆయన చెప్పాడు. ఎక్స్ప్రెస్ చేయడం ద్వారా దాశరథి వారసత్వాన్ని నిలబెట్టవలసిందిగా మిమ్మల్ని కోరాడు. అది చాలా సిన్సియర్గా మీరు దాన్ని తీసుకోండి, అధ్యయనం చేయండి, ఒక బొమ్మ గీయండి, ఒక పాట రాయండి.
ప్రజావాటి అన్నాడు. నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి. ప్రజలతో మమేకమై జీవించిన జీవితం అయింది. అనేకమైనటువంటి నిర్బంధాలకు, కష్టాలకు ఎదుర్కొని అటువంటి నిర్బంధమైనటువంటి రోజుల్లో కూడా ఆయన గోడల మీద అటువంటి నిరంకుశ రాజును వ్యతిరేకిస్తూ జైల్లో ఉండి గోడల మీద పళ్ళు తోముకోవడానికి ఇచ్చిన బొగ్గు ముక్కతో రాశాడనమాట. ఓ నిజాము పిశాచమా కాలరా.
ఏళ్ల తర్వాత కూడా మనం ఈ మహానుభావుని గురించి ఓ ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసుకుని మాట్లాడుకుంటున్నామంటే ఆయన గొప్పతనం ఏంటి, ఎందుకు మాట్లాడుకోవాలనే విషయాల గురించి పెద్దలు ఇప్పటి వరకు చాలా విషయాలు చెప్పారు. పెద్దలు ఆనందాచారి గారు మీకు పెద్ద టాస్క్ కూడా ఇచ్చారు.
ఈ వేదిక మీద ఏమో పిహెచ్డి చేసిన వాళ్ళు, డాక్టరేట్ చేసిన వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి ముందు కవర్.
కళాత్మకంగా బయటికి చెప్పడం. వీడు మాట్లాడితే భలే ఉంటుందిరా, వీడు రాస్తే భలే ఉంటుందిరా అనేటువంటిది ఏదన్నా మీకు అనిపించిన సందర్భాలు ఉంటాయి. వీడు మాట్లాడితే భలే ఉంటుంది అనేటువంటి సందర్భం ఏదైనా ఉంటే అదే కవితాపరంగా మాట్లాడడం, కవితా యుక్తితో మాట్లాడడం, అదే రాస్తే కవిత అవుతుంది. మనం ఏది రాసినా కొంత కళాత్మకత జోడిస్తే కవిత అవుతుంది. మీరు కూడా సార్ మనకి ఇప్పుడే చెప్పారు, మీకు నచ్చని విషయం పేపర్ చదివి ఆ రోజు బోర్డు మీద ఒక మాట రాసేయండి అని.
స్కూల్లో ఉన్నట్టు టీచర్ చెప్పిందే వినాలి, అలాగే ఆయన దర్శక నిర్మాతలు చెప్పిందే వినాలి. కానీ అందులో కూడా ఆయన సంతకాన్ని, ప్రతి చోట ఆయన సంతకాన్ని, అందులో విప్లవాలు రాశారు.
వేదనలై శోధనలై రగలాలి విప్లవాలు. నరజాతిని భవితవ్యానికి నడిపేదే ఆవేశం. రణదాహం ధనమోహం కాలి కూలిపోవాలి. ప్రతి మనిషి క్రాంతి కొరకు రుద్రమూర్తి కావాలి, రుద్రమూర్తి కావాలి. మరో కొత్త ప్రపంచాన్ని మనిషి గెలుచుకోవాలి. I hope మనం ఒక కొత్త ప్రపంచాన్ని నిర్మించుకోవాలి. అది మీ చేతుల్లో ఉంది. I wish you all.
నేను చెప్పేది వినాలనుకున్న వాళ్ళు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎంతమంది వింటారు? అందరు వింటారా? రైట్, ఆపండి. ఆ చల్లని సముద్ర గర్భం.
అంతే నాకు అనుకున్నా. Thank you. పిల్లలందరినీ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే, మీకు ఏమన్నా ఆకలి లేకపోతే ఇంకేదన్నా లాంటిదో లేదు బోరు కొట్టుంటే నన్ను క్షమించండి.